హలో గైస్, అయితే మనకేమైపోయిందంటే మనం ఏడున్నాం అంటే ఈడ కార్లు ఉన్నాం. ఇగో వీళ్ళిద్దరు కనిపిస్తారు కదా మనకి. చాలా జర ఏం పేరు బా నీ పేరు?
నా పేరు ధనరాజ్.
దండాజ్ అంట. ఇగో ఏడుంటావు నువ్వు?
నేను హిమాయత్ నగర్.
ఇగో హిమాయత్ నగర్ అంట. నువ్వు కలకత్తానా?
కోల్కతా.
ఆ, కోల్కతా. వీళ్ళని ఈడ రైడ్ చేసినాం జర, ఎందుకంటే వినాయకుని పిన్నికి మనోళ్ళే వినాయకుని పిన్నికి వచ్చా. సో మనం ఏడున్నామంటే ఈడ గణపతి దేనికి వచ్చినాం. ఫస్ట్ అందరికి ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అయితే మనం వినాయకుని దేనికి వచ్చినాం ఏడంటే మనం ఈడ చిక్కడపల్లి కలాపక్కగా ఇక్కడికి వచ్చినుండే. మన షాప్ లో వినాయక చవితి వస్తుంది కదా ముందు ముందు, మన షాప్ లో అయితే గణేష్ పెట్టినకి
आया है राजा लोगो रे लोगो।
మొత్తం ఎట్లు కళాకారు పేరేం భయ అన్నగీతే తెలియదు, కానీ గణపతి కూడా మంచిగా ఉంది.
Three feet four feet లోపల ఉన్నాయి.
four feet లోపల
అక్కడ కూడా ఉన్నాయి. అది అది నచ్చింది మీరు.
అది సెలెక్ట్ చేసిందా చూద్దామా ఎట్లు వినాయకుడు. అబ్బా ఏముంటా గణపతి, జై గణేష్. అయితే వినాయక చవితి రోజు ఏమో స్టోరీ ఉంటుంది కదా, వినాయకుని పెట్టిన రోజు ఏమరా చంద్రుని ఉండదుగా. ఏ నువ్వు ఏం తెలియదా బాబా సైజు చూడు. దా. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్లో అంట. వినాయకుని పెడతారుగా, వినాయకుని పెట్టి సింహాల మీద సైడ్కి పెడతారు. ఏమైంది అట్లనే ఈరోజు ఇంకా మాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇవి చేయంగానే ఇంకా వేరే వేరే పని ఉంది. ప్రతి ఒక్క వ్లాగ్లో అయితే అప్డేట్ చేస్తా. ఆ లోపల ఉన్నాయంట చూద్దాం. ఫీట్స్ క్యా ఫీట్ ఏమమ్మా? త్రీ ఫీటే ఫోర్ ఫీటే?
తీన్ ఫీట్.
తీన్ ఫీట్. దా లోపల ఉందా. పెద్ద గణపతిని పెట్టినా చిన్న గణపతిని పెట్టినా దేవుడు ఒకటే ఉంటుంది. పెద్ద ఉండని చిన్నది ఉండని ఏదైనా ఉండని భక్తితో చేయాలి ఏదైనా. కాకపోతే మాకు షాప్లో కాబట్టి చిన్న పెడుతున్నాం, చిన్న వినాయకుని పెట్టి. ఏమైనా చూసినా ఏ ఈడ ఈడ చూపిస్తున్నా అదే కదా గోల్డ్ కలర్ మన బుక్ మాకు వచ్చింది ఏదైనా అదా. That's one Ganapati Bappa Morya. ఇంకా అట్లనే ఇంకొన్ని మన విగ్రహాలు అనేది వస్తున్నాయి. సో నైట్ వస్తాయంట. అట్లనే మనం నైట్ చూసినాం. ఇగో మన బాస్ నైట్ చూస్తాం జర అట్లనే ఇక తర్వాత ఉంటే తర్వాత చూస్తాం. తలాపకట ఎవడు చిక్కడపల్లి
నెక్స్ట్ అయితే ఏమైందంటే ఇక మనం వచ్చేసి ఏం చేసినామంటే ఫ్లైట్ కేసులు దేనికి వచ్చినాం. దేనికంటే ఫ్లైట్ కేసులు అంటే మన కాడ స్పార్కిల్ మిషన్స్ అవి ఉన్నాయి కదా, సో స్పార్కిల్ మిషన్స్ వాటికి అట్లనే ఫైవ్ ఏకి దానికి దీనికి ఫ్లైట్ కేసు చేపిద్దామని వచ్చేసినాం. ఇక్కడ ఏంటంటే ఇది గోల్నాకాలు అనమాట. గోల్నాకా లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇది గోదాం అన్నది. అన్నది క్యాబినెట్లు చేస్తారు, స్పీకర్ ఇట్లా డీజే ఇట్లా అంటారు. కాకపోతే మాకేం కావాలంటే ఓన్లీ ఫ్లైట్ కేసులు కావాలని చెప్పేసి ఫ్లైట్ కేసు అయితే బుక్ చేసినాం అనమాట. బుక్ చేసినాం, కొటేషన్ వేసుకున్నాం, చలో అని చెప్పి వెళ్ళిపోయినాం.
क्या है कैबिनेट है,
क्या चीज? ये छह इंच का ट्यूटर कैबिनेट, ये ये मशीन है, पॉलिश मारते फिनिशिंग आने के लिए।
क्या कर रहे तुम? क्या पॉलिश मार दे? <laughs>
ये नया मॉडल का है, ये इसमें स्पीकर आता है, इसमें स्पीकर है छह इंच ट्यूटर बारह इंची का।
हाँ हाँ ऑरेंज
हाँ,
कौन सा कंपनी का डाल रहे?
ये एम एल कंपनी का। उधर सीनियर आदमी है, वहाँ देखो ठोकने वाला आदमी है
ठोक, अरे अरे ये ठोक।
बनाने का।
हाँ सर इधर कट करना, मैन्युफैक्चर रखना।
गर्दन उर्दन झाड़ के तनी फोटो खिंचवावा, पूरा ऑल इंडिया में तोड़ जतो। क्या भैया, ऑल इंडिया में जाएगा ना फोटो इसका।
మొత్తం ఫ్లైట్ కేసులు ఆపాయా? సో మెయిన్ షాప్ వచ్చేసి అయితే ఇది అనమాట. షాప్ అనగానే అందరు బాయ్ నీదేనా అంటారు. బాయ్ మనం షాప్ మన ఓనర్ కాదు, మనం ఓన్లీ ఎట్లా అంటే ఆపరేటింగ్ ఒకటే, లైటింగ్, సౌండ్ ఆపరేటింగ్, అట్లనే మేనేజర్ డిపార్ట్మెంట్ అనుకో ఫుల్ మేనేజింగ్ చేస్తాం. అట్లనే వచ్చేసి మనకు వచ్చేసి వచ్చేసి బోటు బోటు జెట్ మిషన్లు, మన sparkles, special effects, five A machine, అట్లనే ఇగో క్రాకర్స్. మెయిన్ మనం ఏంటంటే క్రాకర్ షో చేస్తాం. క్రాకర్ షో ఇట్లా ఎక్కడ ఉందంటే మనం ఒక క్రాకర్ షో చేసేటప్పుడు దాని గిట్ల వీడియో పెడతాం. ఇది మన మెయిన్ బ్రాంచ్ షాప్. ఇక్కడ షాప్ లోపలికి వస్తే ఇది మొత్తం మన సామాన్లు ఉంటాయి ప్యాకింగ్. ఇక్కడ వర్ణిస్తుంది కదా మనం వాళ్ళు తెలుసు మీ అందరికి. ఇట్లా మనం ఏంటంటే కటార్ హిందూ భాయ్ కటార్ హిందూ, నేను కటార్ హిందూ, అందుకనే ఇట్లా మన నెక్స్ట్ మన గోదాం కాడికి వెళ్దాం. గోదాం కాడికి వెళ్ళి అక్కడ ఏమేమి తెచ్చినాం అక్కడ చూపిస్తాం. ఏమైపోయిందంటే భాయ్ నిన్న మనం నిన్న వినాయకుని చూసినుండే. మన వినాయకుడిని ఎందుకు చూసినామంటే మనం షాప్లో అయితే గణేశుని అయితే పెడుతున్నాం అనమాట. మన షాప్కి ఏ వినాయకుడు వస్తుండు, అట్లనే మనం ఏం డేస్కి తీస్తాము, ఇప్పుడు ఇంకోటి నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో మనమైతే మొన్న ఎప్పుడు ఎక్స్పోలో శంషాబాద్ ఎక్స్పోలో చేసినాం కదా, ఎక్స్పోలో అయితే మనం డెలివరీ సామాన్ సామాన్ అయితే ఫస్ట్ బుక్ చేసినాం కదా, బుక్ చేసినందుకు సామాన్ అయితే డెలివరీ వచ్చేసినాయి. ఇంకొన్ని అట్లనే కొన్ని రావాలి. చూసుకున్నట్టయితే మనకు మొత్తం మన షార్పెన్లు వచ్చేసినాయి. షార్పెన్ పెట్టారు, పవర్ క్యాన్లు, పైలట్లు, అట్లనే మన ఇంకో పవర్ క్యాన్లు, షార్పెన్ల కవర్లు అన్నీ వచ్చేసినాయి. ఇవన్నీ ఫైల్ వేసి ప్రోగ్రామింగ్ చేసి ఈరోజు ఈవినింగ్ వేస్తాం. నిన్న మొన్న కొద్దిగా ఈవెంట్ బిజీలో ఆడాడ చిన్న వేరే వేరే పనులు ఉండే లోకల్లో, ఆ పనుల మీద జర అట్లుండే. అయితే ఇవన్నీ ఆన్ చేస్తాం ఎప్పుడు అంటే ఈరోజు ఒకవేళ అయితే ఈరోజు చేసేస్తాం. ప్రోగ్రామ్కి ఇట్లా వేసి పైలట్ చేసి మొత్తం ప్రోగ్రామింగ్ చేసి అన్నీ చేసి అన్నీ చూపించేస్తాం షార్ప్ పెన్లు. సో మళ్ళీ మనకి ఏదేది ఎంత పడ్డదో నేను మన పాత వీడియోలోనే చెప్పిన, అంతకుముందు వీడియోలోనే, లాస్ట్ వీడియోలో ఎక్స్పో చేసిన వీడియోలోనే. మనకైతే ఇప్పుడు అయితే ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినట్టే. ఇవి ఫిట్టింగ్ చేసి, ఇవి కవర్లు వేసి, మళ్ళీ దీన్ని ఫైల్ చేసి, దీని యాక్షన్, దీని ప్రిజము అంతా ఇక మన షాప్ కాడ ఒక పూజ లెక్క ఇట్లా చేసుకొని జరగొట్టి చూపిస్తా. స్టేట్ యూన్ అట్లనే మంచిగా చూడుర్రి, మంచిగా చెప్తా, మంచిగా అర్థం చేసుకోర్రి. ఇంకొకటి ఏంటంటే అందరూ చూస్తారు కానీ ప్రతి ఒక్కరు కామెంట్ పెడతారు. అయితే సగం వీడియో చూసి కామెంట్ పెడితే వన్ కానీ అర్థం కాదు. ఏదైనా నేను సగం చెప్పినా మీకు బి అర్థం కాదు. ప్రాసెస్ అనేది ఎట్లా ఉంటుంది అంటే కొద్ది కొద్దిగా చెప్తా, అంతా చెప్తా. ఒక వీడియో చూసి మీకు అప్పుడు అర్థం కాకపోతే కామెంట్ పెట్టారు. నేను టూ అన్నీ అన్నీ చెప్తున్నా బేసిక్లీ, కాకపోతే కొన్ని మర్చిపోతానేమో నేను అప్పుడు ఆ బిజీలా నేను వేరే పని మీద ఉన్నప్పుడు. మీరు ఇట్లా ఏం చేస్తారంటే మీకు అర్థం కాలేదా అన్న, మాకు ఇది అర్థం కాలేదు, దీని ఏంది దీని ఏంది అని అడుగుర్రి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రీప్లై ఇస్తాను. రీప్లై చేయడానికి టైం పడితేమో రీప్లై మాత్రం పక్కిస్తాను. సో అట్లా అనమాట. ఇక మొత్తం ఇవి ఆన్ చేసిన తర్వాత ఈ రోజు ఈ రోజు అయితే ఒకవేళ ఈ రోజు అయితే ఈ రోజు ఆన్ చేసాం, రేపైతే రేపు ఆన్ చేసాం. మనకు అట్లనే రెగ్యులర్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ప్రోగ్రామ్స్కి ఇట్లా నేను అప్డేట్ చేస్తూ ఉంటా రాలి. అట్లనే నాకు ఇంకోటి ఏంటంటే చాలా మంది అన్న నేను వస్తా నేను వస్తా వర్క్ అంటారు. భయ ఒకటి కుల్లాబా చెప్పాలంటే చూసి అందరు అట్రాక్ట్ అవుతారు. పని చేసుడు అనేది నా తమాషా కాదు. ఇప్పుడు మనం ఆఫ్ ఇప్పుడు ఆన్ కెమెరా ఎట్లుంటే ఆఫ్ కెమెరా అలా కాదు, మనం ఆన్ కెమెరా ఎట్లుంటాం ఆఫ్ కెమెరా బి అట్లనే ఉంటాం. అట్లనే చాలా అన్న నేను వస్తాను నేను వస్తాను అండర్ ట్వంటీ వన్ ఎవరిని తీసుకొని భయ నేను. కాకపోతే తీసుకుందాం, చేద్దాం, అందరికి అందరు సపోర్ట్ ఇస్తాను నేను, అందరు నాకు ఇట్లా సపోర్ట్ చేయాలి. అందరు కలుసుకుంటేనే దందా జరుగుతుంది, దందా అనేది నీట్గా అవుతుంది. సో మనమైతే చూడండి, అట్లనే సబ్స్క్రైబ్ కొట్టు, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. రైట్. కొంతమంది అడిగారు అన్న మీరు ఏ పైలట్ తీసుకురు ఏదన్నా అని అంటే మనం వచ్చేసి అయితే స్టాండ్స్ మాత్రమే తీసుకున్నాం. ఇది నైట్ ఆన్ చేసి ఇప్పుడు డేలో ఆన్ చేసినాం అనుకో షార్ప్ పిన్లు అర్థం కాదు, ఏదైనా ఒకటి అర్థం కాదు. మనం ఏంటంటే నైట్ ఆన్ చేస్తాం. నైట్ ఆన్ చేసి వీడియో అంతా చూపించి దాని ప్రిజం అంతా యాక్షన్ అయితే చూపిస్తాం. పవర్ క్యాన్లు గిట్ల వచ్చినాయి. పవర్ క్యాన్లకి ఏంటంటే ముందు సీజన్ ఉంది కదా, అందుకని కవర్లు గిట్ల ఆల్మోస్ట్ ఈ రోజే ఎక్కిచ్చేసాం. కవర్లు గిట్ల ఎక్కిచ్చేసి ఫిట్ చేసాం. అట్లనే దీనికి బ్యాగులు గిట్ల ఆర్డర్ ఇచ్చినాం. అది గిట్ల అయ్యే వరకు టైం పడుతుంది. అవి చేసిన తర్వాత నెక్స్ట్ ఇవి ఇక ఫ్లైట్ కేసులు అన్నిటికీ అన్నీ తీసేసి ఇగో మొత్తం షాప్ చూసారు కదా, గోదాం అనమాట. మన షాప్ వచ్చేసి పక్కన. ఇంకోటి మనం వినాయకుని ఇట్లా పెడుతున్నాం.
పక్కా పెడతాం, పెట్టి దానికి ఇట్లా చూస్తాం, అంతా చూసి. చలో రైట్, స్టే ట్యూన్. ఇవాళ నైట్ అన్న ఒకవేళ అయితే ఈ రోజే అవుతుంది, లేకపోతే ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రామ్ వేసే వీడియో ఇట్లా నెక్స్ట్ పెడతా. అంటే ఈరోజు ఈ వీడియోకి ఆల్మోస్ట్ వినాయక్ ఉంది, ఇది మ్యాచ్ ఉంది, నెక్స్ట్ వీడియో పెడతా. చలో రైట్, బాయ్.